ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు కార్తీక పూర్ణిమ. ఈ కార్తీక పూర్ణిమ రోజు మేము ఇంటికి రంగులు వేసుకున్నాం. ఇది మాది రేకుల చెడు. ఈ రేకుల చెడుకు కలర్ వేసుకొని ఇలా మొత్తం రేకుల చెట్టు రేకుల చెడు సున్నం వేసుకొని కార్తీక పూర్ణిమ రోజు ఇలా తులసి కోట, ఈ తులసి కోటకు జాజు పూసి పసుపు కుంకుమ బొట్లు పెట్టి కంకబొంగులు తెచ్చుకొని పందిరి వేసుకొని ఆ కంకబొంగులకు జాజు పూసి మామిడి ఆకులు తెచ్చి మామిడి తోరణాలు కట్టి బంతిపూలు తెచ్చుకొని బంతిపూలు దండ గుచ్చుకొని ఇలా తులసి చెట్టుకు దండలు కట్టుకొని ఐదు రకాల పండ్లు ఐదు రకాల స్వీటు పెట్టి ఉసిరి కొమ్మ, ఆ ఉసిరి కొమ్మకు కాయలు ఉండాలి. ఇలా కాయలు ఉసిరి కొమ్మకు ఇలా కాయలు ఉన్న కొమ్మలను పెట్టాలి. జామ పండ్లు, ఖర్జూర, సిర, అరటి పండ్లు, ఇలా రకరకాల పండ్లు పెట్టి దేవునికి తులసమ్మకు ఉసిరికాయల పైన దీపం ముట్టియాలి. అగరబత్తీలు ముట్టించి కొబ్బరికాయ కొట్టి ఆరతిచ్చి మనము తీర్థప్రసాదాలు స్వీకరించాలి. ఇలా చేయడం.